కావల పట్టణంలో ఉన్నటువంటి ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ముఖ్యమంత్రి గారి ఫోర్ కార్యక్రమానికి ఇన్స్పైర్ అయ్యి వారి శాలరీల నుంచి కానీ వివిధ చందాల రూపంలో కానీ ఈరోజు సుమారు ఒక లక్ష రూపాయలు వసూలు చేసి కావల పట్టణంలో ఉన్నటువంటి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఎవరైతే బంగారు కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు వాళ్ళ జీవన స్థితిగతులు మార్చేందుకు ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా సుమారు ఎనిమిది మందికి ఒక్కొక్కరికి తోపుడు బండ్లు ఈ రోజున డిపార్ట్మెంట్ వారు ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చినందుకు ఈ సందర్భంగా ప్రోబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కొంతమంది ఇటువంటి పేద నిరుపేదలైనటువంటి బంగారు కుటుంబాలను ఆదుకునేదానికి ముందుకు వచ్చే విధంగా స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాన్ని ఈ వస్తువులు ఇచ్చినందుకు వారిని మరొకసారి అభినందిస్తూ ఈరోజు ఈ వెహికల్ని తీసుకున్నటువంటి వీళ్ళందరూ కూడా కష్టజీవులు నిరంతరం కూడా ఎండలో తిరుగుతూ ఎండనక వానక పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ కుటుంబ అవసరాల కోసం ఈ రోజున వాళ్ళు పూలో లేదా టిఫిన్ సెంటర్లో లేదంటే ఫ్రూట్స్ అమ్ముకుంటూ జీవనం సాగించేటువంటి వాళ్ళకి వాళ్ళకు ఒక ఆసరాగా ఉండటం కొరకు ఈ తోపుడు బండుని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు అందించడం జరిగింది ఇది రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఈరోజు కావల పట్టణంలో ఎనిమిది తోపుడు బండలను ఇవ్వటం కూడా జరిగింది ఇదే స్ఫూర్తితో ఇంకా ముందు దాతలు రావాలని ఎప్పుడు కూడా మనిషి అని వ్యక్తి సంపాదించిన దాంట్లో కొంత ప్రజాసేవకి సమాజ సేవకి కేటాయించినప్పుడే మానసిక సంతృప్తి కూడా ఉంటుందని ఎదుటి వ్యక్తి యొక్క అభినందనే మన జీవితకానికి సోపానంగా నిలుస్తుందని కాబట్టి మనం ఎంత సంపాదించామనేది కాదు అందులో కొంత పేదవాడికి పెట్టినప్పుడే మనకు సంతృప్తి ఉంటుంది దాతలందరూ ముందుకు రండి మన కావలని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కావలు పట్టణ ప్రజానీకానికి నియోజకవర్గ నిజ ప్రజానీకానికి తెలియజేస్తూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ అందరినీ డిపార్ట్మెంట్ల కంటే దాతల కంటే ఒక ముందు ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళు మేము సైతం దీనికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ముందుకు వచ్చినందుకు మరొక్కసారి వారిని అభినందిస్తూ ఈరోజు తీసుకున్నటువంటి బంగారు కుటుంబాలు వాళ్ళ జీవితంలో వెలుగులు విదజరిలే విధంగా వాళ్ళ జీవితాలు మలుపులు తిప్పాలని ఈ వస్తువే వాళ్ళ జీవితానికి ఒక నిచ్చినలాగా ఎరిగి వాళ్ళ బిడ్డల భవిష్యత్తుకి నాంది పలికే విధంగా ఇది ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో అత్యాధునిక సాంకేతిక పద్దతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స నిష్ణాతులైన వైద్య నిపుణులు మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించదు మరిన్ని వివరాలకు జీరో ఎయిట్ సిక్స్ వన్ త్రీ ఫైవ్ డబల్ జీరో త్రీ ఫైవ్ ను సంప్రదించండి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎన్హెచ్ ఫైవ్ చింతారెడ్డి పాలెం క్రాస్ రోడ్ నెల్లూరు